నమస్కారం, N3 NEWS కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ మహానాడులో పాల్గొన్న మంత్రి నారాయణ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, టీడీపీ నేతలతో కలిసి స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు. కడపలో జరగనున్న మహానాడు ప్రాంగణాన్ని పరిశీలించిన ఎంపీ వేమిరెడ్డి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల వసతులపై ఆరా. Agro industries development corporation chairman గా ప్రమాణ స్వీకారం చేసిన మాలేపాటి నాపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు, ఆంజనేయుడి విగ్రహానికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు. టిడ్కో గృహ సముదాయాలలో జల్లెడ పట్టిన పోలీసులు, సరైన పత్రాలు లేని నలభై ఐదు బైకులు స్వాధీనం.
కాకినాడలో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఎంపీలు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలతో కలిసి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా జరుపుకునే మహానాడు టీడీపీ కార్యకర్తలకు అతి పెద్ద పండుగ అని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి ఆయన ఎంపీలు, ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మహానాడు సభలో మంత్రి నారాయణ ప్రసంగించారు. ప్రతి ఒక్కరికి కూడు, గుడ్డ, నీడ ఉండాలనే లక్ష్యంతో స్థాపించారన్నారు. జిల్లా మహానాడు తీర్మానాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. గత ఐదేళ్లలో వచ్చిన సమస్యలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ రాలేదని గుర్తు చేశారు. ఇన్ని ఇబ్బందులు పెట్టిన జనసేన, బీజేపీతో కలిసి మళ్లీ అధికారంలోకి వచ్చామని, జగన్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తప్పించారన్నారు. కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో కాకినాడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈరోజు ఈ యొక్క మహానాడు, జిల్లా మహానాడులో మీ అందరితో ఈరోజు ఈ డయాస్ మీద నేను మీతో షేర్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ. వారు చలనచిత్రంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా భారతదేశంలో ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆ రోజు తెలుగువారికి ఆత్మగౌరవం అంటూ ఉండేది లేదు. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సీఎం నిర్ణయించాలంటే ఢిల్లీ నుంచి సీల్ కవర్లు వచ్చేది. తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత పార్టీకి అనేక ఒడిదుడుకులు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు ముఖ్యమంత్రి ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ముఖ్య ఉద్దేశం ప్రతి వ్యక్తికి, ప్రతి తెలుగువాడికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత అనేక కారణాలతో గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీకి అధ్యక్షులు కావటం, ఈరోజు ఈ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు.
ఇందులో అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి సంవత్సరం మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఈ యొక్క మహానాడు కార్యక్రమాల్ని రాష్ట్రం మొత్తం అటు తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను జరుపుకుంటున్నారు. దీంట్లో ముఖ్యంగా మొదట ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి తీర్మానాల్ని జిల్లా జిల్లా పార్టీకి పంపించమన్నారు. జిల్లా పార్టీ మళ్ళా తీర్మానాల్ని చేసి రాష్ట్ర పార్టీకి పంపిస్తే రేపు జరిగే మహానాడు ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో అక్కడ డిస్కస్ చేస్తారు. ఈరోజు అనేక తీర్మానాల్ని యాక్చువల్గా ప్రతిపాదించారు, వాటిల్ని సపోర్ట్ కూడా చేశారు. ఖచ్చితంగా ఆ తీర్మానాలు కూడా నేను కూడా తీసుకొని ఇన్ఛార్జి మంత్రిగా యాక్చువల్గా అధికారులతోనూ అటు ముఖ్యమంత్రి గారితోనూ డిస్కస్ చేసి వీలైనంత వరకు మ్యాక్సిమం పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ.
కడపలో జరగనున్న మహానాడు ప్రాంగణాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. భారీగా తరలి రానున్న నాయకులు, కార్యకర్తల వసతులకు సంబంధించి ఆరా తీశారు.
చరిత్రలో నిలిచిపోయేలా కడపలో మహానాడును నిర్వహించుకోవాలని మహానాడు సమన్వయ కమిటీ సభ్యులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కడపలో మహానాడు నిర్వహించనున్న ప్రాంగణాన్ని ఆయన పరిశీలించారు. ఎంపీ వేమిరెడ్డితో పాటు కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి, టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను వేమిరెడ్డి పరిశీలించారు. ఇప్పటి వరకు చేసిన పనులపై అడిగి తెలుసుకున్నారు. భారీగా తరలి రానున్న నాయకులు, కార్యకర్తల వసతులకు సంబంధించి ఆరా తీశారు. అనంతరం ఆయన పలు సూచనలు చేశారు. ఎంపీ వేమిరెడ్డితో టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, రవీంద్రారెడ్డి తదితరులు ఉన్నారు.
Agro industries development corporation chairman గా మాలేపాటి సుబ్బనాయుడు బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఇచ్చిన agro industries development corporation chairman పదవికి వన్నె తెస్తానని, తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బనాయుడు తెలిపారు. గురువారం విజయవాడలో A P agro industries development corporation chairman గా మాలేపాటి సుబ్బనాయుడు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి Atchannaidu, A P agro industries development corporation vice chairman I A S S Dillirao, పలువురు నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాలేపాటి సుబ్బనాయుడు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీలో ఉన్నామని, మా తండ్రి పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్తో కలిసి పనిచేశారన్నారు. కావలి టీడీపీ ఇన్ఛార్జిగా మూడేళ్లు కష్టపడి పనిచేసినట్లు తెలిపారు. పార్టీని నమ్ముకున్న వారికి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎప్పుడూ అన్యాయం చేయరన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆగ్రో ఇండస్ట్రీస్ ను అస్తవ్యస్తం చేసిందని, ఈ శాఖను గాడిలో పెట్టి రాయితీ వ్యవసాయ పనిముట్లు రైతులకు చేరువ చేస్తానని ఆయన చెప్పారు.
లోగో కొంచెం తీసేయండి.
ఈరోజు నేను మరవలేని రోజు. మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ స్థానం కల్పించారు. అదేవిధంగా మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ పెట్టిన రోజు నుంచి తెలుగుదేశాన్ని ఏ రోజు వదిలిపెట్టిన ప్రస వదిలిపెట్టలేదు. మమ్మల్ని గుర్తించి మా తండ్రి గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారితో పనిచేశారు. మా తండ్రి గారు జడ్పీటీసీగా, సిపిఎఫ్గా, మా వదిన జడ్పీటీసీగా తెలుగుదేశం పార్టీలో చాలా పదవులు చేశాం. మాది రైతు కుటుంబం. మొదటి నుంచి మా నాన్నగారు రైతు, మేము ఈ రోజుకి రైతు కుటుంబం. దాన్ని గుర్తించి బాబు గారు నాకు ఈ ఆగ్రో వేయడం సంతోషంగా ఉంది. మేము ఈ ఆగ్రోని ఇంకా అభివృద్ధి చేసి ఎప్పుడూ రైతులకు అందుబాటులో ఉండి రైతులకి మేలు చేకూరే విధంగా ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ప్రతి సమస్యని మేము చేస్తామని ఈరోజు నాకు ఇంత అవకాశం ఇచ్చిన దానికి మళ్ళీ మళ్ళీ మా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. మేము రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా పార్టీ అభివృద్ధి చెందాలని, రైతుల ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం మీకు అందరూ తెలిసిందే. రైతులకి పండించిన పంటలకి మంచి ధరలు ఉండే విధంగా మేము మా ఆగ్రో సైడ్ నుంచి చైర్మన్ గా మా ప్రభుత్వ దృష్టి తీసుకోపోయి మేము చేస్తామని తెలియపరుస్తున్నాను. ఈరోజు ఏంటంటే ఈ మాకు ఈ సంతోషంలో మేము ఎక్కువ మాట్లాడలేకున్నాం. ఈ రోజు నేను మరవలేని రోజు. మాకు వీటన్నిటికీ కారణం ఒకటే సిద్ధాంతం, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు. పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మంచి స్థానం కల్పిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు. నిదానంగా ఎవరిని మర్చిపోరు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరు. మేము మంచైనా చెడైనా తెలుగుదేశం పార్టీ నమ్మాం. ఈ రోజు మాకు ఈ స్థానం ఇచ్చారు. ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఎవరైనా పార్టీ నమ్మిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదు. మన తెలుగుదేశం పార్టీ బాగుంటే మనం బాగుంటాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. ఈరోజు ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. డెబ్బై రెండు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఈరోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తారు. మనం చేసేది చాలా తక్కువ. మేము మా ముఖ్యమంత్రి గారితో మేము కూడా కష్టపడి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని ఈరోజు మేమందరూ తెలియపరుస్తాం. వైసీపీ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏదో చూపిస్తాం. రైతులకు కూడా గత ప్రభుత్వం ఏం జరిగింది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది కూడా మీరు అందరూ గమనించాలి. మేము కూడా దేని ఏ లోపం ఎక్కడ జరిగిందో చూపిస్తాం, మేలు చేసి చూపిస్తామని మా ఆగ్రో ద్వారా వ్యవసాయ యంత్రం దాన్ని కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని.
తెలియపరుస్తున్నాను.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో హనుమాన్ జయంతి వేడుకలను భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. కావలి, నెల్లూరు, ఆత్మకూరు, సంగం, రాపూరు, కోట, విడవలూరు, కోవూరు తదితర ప్రాంతాల్లో హనుమంతుడి విగ్రహాలకు పాలాభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. జై హనుమాన్, జై జై హనుమాన్ భక్తుల నామస్మరణలతో ఆలయ ప్రాంగణాలన్నీ మారుమ్రోగాయి. తిరుపతి జిల్లా కోట మండలం శ్యామసుందరపురం కాలనీలో సాయిబాబా ఆలయ ప్రాంగణంలోని హనుమాన్ జయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు ఊటికంటి హనుమంతరెడ్డి, కలగంద రమణయ్య ఆధ్వర్యంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ కోట మండల అధ్యక్షులు పులి సురేష్ ను ఆలయ కమిటీ సభ్యులు శాల్వాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. పులి సురేష్ మాట్లాడుతూ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుతూ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు, వెంకటేశ్వర్లు, అంబరీష్, విక్రమ్, ఆలయ కమిటీ సభ్యులు సుబ్రహ్మణ్యం రెడ్డి, అనిల్ కుమార్, శ్రీను, బాలాజీ, మోహన్, ఆంజనేయ స్వామి భక్తులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని మందబైలు సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేవాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. అర్చకులు నాగరాజు స్వామి భక్తులచే వీరాంజనేయ స్వామికి పాలాభిషేకం చేయించారు. ఆలయంలో వీరాంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఉభయకర్తలు హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ భక్తుడు పెద్ది సాయిబాబా కుటుంబ సభ్యులు చిన్నారులకు ఆంజనేయ స్వామి వెండి డాలర్లు అందజేశారు. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి స్వామివారికి టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయంలో భక్తులకు అన్నదానం చేశారు. నెల్లూరు జిల్లా సంఘంలోని స్థానిక అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారిని పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాపూరు మేజర్ పంచాయతీలోని మద్దెలమడుగు వద్ద వెలసి ఉన్న శ్రీ మహావిష్ణువు అయ్యప్ప స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయం వద్దనున్న ఇరవై ఐదు అడుగుల మహా హనుమంతుని విగ్రహానికి అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ మహావిష్ణు అయ్యప్ప స్వామి దేవస్థానం ఆలయ కమిటీ సభ్యులు, ఆంజనేయ స్వామి భక్తులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గురువారం పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన శోభాయాత్ర వైభవంగా సాగింది. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి నినాదాలతో పట్టణం హోరెత్తింది. డిఎల్ఎన్ఆర్ స్కూల్ నుంచి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జెండా ఊపి ప్రారంభించిన ఈ ర్యాలీ బస్టాండు మీదుగా వైఎస్ఆర్ గాంధీ బొమ్మ, చెన్నూరు రోడ్డు, కొత్త బస్టాండు, కోదండ రామస్వామి ఆలయం వరకు ఈ యాత్ర సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు గ్రామంలో సర్పంచ్ సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో వెలసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించి స్వామి కృపకు పాత్రులయ్యారు. సర్పంచ్ సురేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చంద్రమౌళి ప్రసాద్ శర్మ, ఎంపీటీసీ భానుప్రకాష్, శివరాంరెడ్డి, చిరంజీవి, కాసా ఉదయ్, సుమంత్, సాయి భక్తులు పాల్గొన్నారు. శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి సింహ వాహనోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. వేమిరెడ్డి దంపతులు స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడలో కొలువుదీరిన శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సింహవాహనోత్సవం వైభవంగా జరిగింది. నెల్లూరు ఎంపీ ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ అశోక్ రెడ్డి, అధికారులు మరియు కమిటీ సభ్యులు అతిథులను ఆలయ మర్యాదలతో స్వాగతించి స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించి ప్రత్యేక పూజలు జరిపించి శ్రీవారి శేష వస్త్రములు, ప్రసాదములు అందజేశారు. అనంతరం ఆలయ అర్చకులు, వేద పండితులు అతిథులకు వేదాశీర్వచనం అందజేశారు. అమ్మవారు సింహ వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. నవాబుపేట పోలీస్ స్టేషన్ ని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీసులు సిబ్బందికి ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. పాత నేరస్తులపై నిఘా పెంచాలని ఆయన ఆదేశించారు. సమాజంలో చురుగ్గా వ్యవహరిస్తున్న రౌడీ షీటర్లు, సస్పెక్టులు, పాత నేరస్తులపై నిఘా పెంచాలని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పోలీసు అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. నెల్లూరు నగరం నవాబుపేట పోలీస్ స్టేషన్ను ఆయన సందర్శించారు. స్టేషన్ పరిసరాలను, police stations map, chart, general డైరీలను పరిశీలించి పచ్చదనం పెంచాలని సూచించారు. విజిబుల్ పోలీసింగ్, పెట్రోలింగ్ వ్యవస్థను ముమ్మరం చేయాలని, అదేవిధంగా వాహనాలు క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ సిబ్బంది యోగక్షేమాలు, శాఖాపరమైన సమస్యలను అడిగి వెంటనే పరిష్కరించాలన్నారు.
మీరు ఇప్పుడు వచ్చారు, మీరు మీరు ఏ రీజన్ వల్ల వచ్చారో నాకు తెలుసు.
Somasila project vice chairman Puligunta Madhumohan Reddy చేతుల మీదుగా చినక్రాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ సీబీఆర్ దిగువ భాగానికి నీటిని విడుదల చేశారు. ఆరుతడి పంటలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన రైతులకి సూచించారు. నెల్లూరు జిల్లా జలదంకి మండలం చినక్రాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ సీబీఆర్ దిగువ భాగానికి సాగునీరు విడుదల చేశారు. Somasila project vice chairman Puligunta Madhumohan Reddy చేతుల మీదుగా అన్నవరం అవుట్ పోల్స్ దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహించి బ్రాహ్మణక్రాక, గౌరవరం మేజర్ కాలువలకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ నీటి కేటాయింపులకు సహకరించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే కాకర్ల సురేష్, కావ్య కృష్ణారెడ్డిలకు వారు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కావలి కాలువలో మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయలతో పూడిక మరమ్మతుల పనులు చేయించారన్నారు. రైతులు అధికారుల సూచనల మేరకు నీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అన్నవరం మర్రిమను చెరువు, జలదంకి పెద్ద చెరువు, టెంకవారిపాలెం చెరువు, లేదోట గంగమ్మ చెరువు, ఎల్లారు అగ్రహారం చెరువులకు నీటిని నింపి పన్నెండు వేల ఎకరాలకు నీటిని విడుదల చేసినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో D E Sarath Kumar, A E Nagarjuna Reddy, Gauravaram major D E Madhusudan Rao, A E Srivardhan, Somasila project vice chairman Pulugunta Madhumohan Reddy, C B R president Punuru Bhaskar Reddy, Onteru Jayachandrareddy, distributary committee vice chairman Pulim Vijayabhaskar Reddy, Gauravaram major అధ్యక్షులు పూనం మల్లారెడ్డి, బ్రాహ్మణక్రాక మేజర్ త్రీ అధ్యక్షులు వేలమూరి పాండురంగారెడ్డి, బ్రాహ్మణక్రాక మేజర్ టూ అధ్యక్షులు చింతం శ్రీనివాసరెడ్డి, ముచ్చాల మధురెడ్డి, సీబీఆర్ కింద బ్రాహ్మణక్రాక, గౌరవరం మేజర్ ఆయకట్టు రైతులు తదితరులు పాల్గొన్నారు. టిడ్కో గృహ సముదాయాలలో పోలీసులు జల్లెడ పట్టారు. సుమారు వంద మంది పోలీసులు పంతొమ్మిది వందల తొంభై రెండు ఇళ్లను తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని నలభై ఐదు మోటార్ బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు నగర పరిధిలోని టిడ్కో హౌసెస్ల వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో నలుగురు సీఐలు, పన్నెండు మంది ఎస్ఐలు, స్పెషల్ పార్టీలతో కలిపి సుమారు వంద మంది పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇళ్లల్లో జల్లెడ పట్టారు. సరైన పత్రాలు లేని నలభై ఐదు బైకులను స్వాధీనం చేసుకున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వెంటనే డైల్ డబల్ వన్ టూ లేదా వన్ డబల్ జీరోకు తెలియజేయాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, దొంగతనాల నివారణ, శాంతి భద్రతల పరిరక్షణ అసాంఘిక శక్తుల ఏరివేత లక్ష్యమని ఎస్పీ తెలిపారు. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల కట్టడికి పోలీసు శాఖ నిర్వహించే కార్డన్ సెర్చ్ కార్యక్రమానికి ప్రజలు తమ వంతు సహకారాన్ని అందించాలని పోలీసు అధికారులు కోరారు.
డేవిస్పేటలోని దొరువును కొందరు భూ కబ్జాదారులు ఆక్రమించేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని డేవిస్పేట సమీపంలో ఉన్న దొరువును అదే గ్రామానికి చెందిన భూ కబ్జాదారులు ఆక్రమిస్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ దొరువు సమీపంలో ఉన్న దేవస్థాన భూమి సాగు చేసుకుంటున్న నెల్లూరు రమణయ్య అనే వ్యక్తి అతని పొలంలో ఉన్న మట్టి ద్వారా పక్కనే ప్రభుత్వానికి సంబంధించిన దొరువును కొంచెం కొంచెం పూడ్చుకుంటూ ఆక్రమిస్తున్నాడన్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు పలుమార్లు వినతిపత్రం అందజేసినా ఎటువంటి ప్రయోజనం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించి కబ్జాదారుల నుంచి దొరువును కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఇది కొత్తూరు పంచాయతీలో ఉంది పొలం. ఇది భూమి వచ్చేసి కొత్తూరు పంచాయతీ ఉంటే ఆ శివాయి అనేది అరవై ఒక సెంట్ ఆయనది కూడా ఉంది పొలము. ఆయన ఉంటే ఇంతకు ముందు వచ్చేసి వేరే అతను ఉంటే వేరే అతని దగ్గర నుంచి ఇతను కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత ఇది శివాయి శివాయి అయిన తర్వాత ఇది కొంచెం కొంచెం పూడ్చుకుంటూ వస్తున్నాడే కానీ దీన్ని డెవలప్మెంట్ చేసేదానికి ఎవరు రావట్లేదు. దీన్ని మామూలుగా పూడ్చి దీన్ని మామూలుగా వచ్చేసి లోడ్ ఇచ్చి అన్ని చేస్తే మామూలుగా వచ్చేసి దా ఇది కొత్తూరు పంచాయతీకి దేవస్థానం కానీ పంచాయతీకి కానీ ఏ దానికైనా సరే ఒక యాభై వేల నుంచి ఒక అరవై వేలు రావచ్చు.
నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో కాస్మెటిక్ క్లినిక్ ను director medical services doctor Sriram Satish, senior plastic surgeon doctor Srinivasarao, unit head బాలరాజులు ప్రారంభించారు. ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. కేవలం మెట్రో నగరాలకే పరిమితమైన కాస్మెటిక్ సర్జరీ సేవలను నెల్లూరులోని అపోలో హాస్పిటల్ అందుబాటులోకి తీసుకువచ్చింది. Director medical services doctor Sriram Satish, senior plastic surgeon doctor Srinivasarao, unit head బాలరాజులు తెలిపారు. ఈ సందర్భంగా కాస్మెటిక్ క్లినిక్ ని వారు ప్రారంభించారు. అనంతరం వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అందాన్ని పెంపొందించుకునేందుకు, వయస్సు పెరుగుదలతో ముఖంపై వచ్చే మార్పులను సరిచేసుకునేందుకు ఒకప్పుడు సెలబ్రిటీస్ మాత్రమే కాస్మెటిక్స్ సర్జరీలను చేయించుకునేవారని తెలిపారు. కానీ నేడు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అందరికీ అందుబాటు ఫీజులతో ఆ సేవలను ప్రారంభించిందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ కొనియాడారు. కాస్మెటిక్ సర్జరీల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని వారు తెలియజేశారు. ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Senior plastic surgeon doctor Pavaluru Srinivas గారు అపోలో నెల్లూరులో మనకి మనకు జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి అనేక సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఆర్డర్ ఆఫ్ the day అందరికీ తెలుసు, కాస్మెటాలజీ ఎంత జనాల్లో అవేర్నెస్ వచ్చింది అది అనేసి. అందుకోసం ఆ దృష్టిలో పెట్టుకొని Apollo Nellore Apollo cosmetic clinic start చేస్తున్నాం ఈరోజు. దాంట్లో అపోలో కాస్మెటిక్ క్లినిక్లో అనేక రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
ఇందుకూరుపేటలో మట్టి మాఫియా రెచ్చిపోతుంది. అందరూ చూస్తుండగానే పట్టపగలే ట్రాక్టర్ల సాయంతో తమ సొంత పొలాల్లోకి మట్టిని తోలేస్తున్నారు. ఇంత జరుగుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట బిట్ వన్లో స్థానిక టీడీపీ నాయకులు యథేచ్ఛగా రాజమార్గంలో మట్టిని అక్రమంగా రవాణా చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. రోడ్డుకు ఇరువైపులా లెవలింగ్ పేరు చెప్పుకొని ఉన్న మట్టిని ఎటువంటి అనుమతులు లేకుండా జేసీబీ, ట్రాక్టర్ల సాయంతో తమ సొంత పొలాల్లోకి తరలించేస్తున్నారని వాపోతున్నారు. ఇటీవల కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నియోజకవర్గంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమాలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని పలుమార్లు హెచ్చరించిన విషయం తెలిసిందే. ఎమ్మెల్యే హెచ్చరికల్ని సైతం లెక్క చేయకుండా నాయకులు మాత్రం మనల్ని ఎవడ్రా ఆపేదన్న రీతిలో మట్టిని తరలించేస్తున్నారు. అందరూ చూస్తుండగా పట్టపగలే మట్టిని రవాణా చేస్తున్న సంబంధిత అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజలు అడిగితే మాత్రం తాము ఎటువంటి అనుమతులు ఇవ్వలేదంటూ పొంతనలేని సమాధానాలు చెబుతున్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్పందించి మట్టిని అక్రమంగా తరలించేస్తున్న మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. చూడాలి మరి ఎమ్మెల్యే ఆ నేతలపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ మహానాడులో పాల్గొన్న మంత్రి నారాయణ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, టీడీపీ నేతలతో కలిసి స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు. కడపలో జరగనున్న మహానాడు ప్రాంగణాన్ని పరిశీలించిన ఎంపీ వేమిరెడ్డి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల వసతులపై ఆరా. Agro industries development corporation chairman గా ప్రమాణ స్వీకారం చేసిన మాలేపాటి నాపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు, ఆంజనేయుడి విగ్రహానికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు. టిడ్కో గృహ సముదాయాలలో జల్లెడ పట్టిన పోలీసులు, సరైన పత్రాలు లేని నలభై ఐదు బైకులు స్వాధీనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.